Welcome back to Naidu study circle అండి. నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం. సో ఊహించినట్టుగానే మరి ఈ మంత్లో నవోదయకి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, గ్యారంటీగా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఊహించినట్టుగానే సడన్గా నోటిఫికేషన్ అనేది ఇచ్చేసారమ్మా. సో ఎగ్జామ్ డేట్ కూడా మనకి అనౌన్స్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ డేట్ అనేది మనకి 18th January 2025న, I mean 18th January 2025 అంటే 2025లో జరుగుతూ ఉంటుందండి. మరి లాస్ట్ ఇయర్ మనకి 20th జరిగింది, ఈసారి ముందుకు వచ్చింది ఎగ్జామ్ డేట్ అనేది. ఓకేనా? సో దీనికి సుమారుగా దగ్గరలోనే సైనిక్ స్కూల్ ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చేస్తున్నాం. కాబట్టి ఇంకా ఈ 6 నెలలు ఉంది. సరిగ్గా మనం చూసుకుంటే ఈరోజు 17 కదండి, ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు 17. సో సరిగ్గా 17 నుంచి 18కి వచ్చేటప్పటికి ఒక మంత్ తీసుకుంటే 6 మంత్స్ మన టైం ఉంది సరిగ్గా ఎగ్జామ్కి చదవడానికి. సార్ 6 మంత్స్లో చదవగలమా? ఈజీగా నవోదయ అయితే క్యారీ చేసి వచ్చండి. సైనిక్ స్కూల్ అయితే కొద్దిగా టఫ్ అవుతుంది, కానీ navodaya school అయితే ఈజీగా మీలో 50% తెలివితేటలు ఉన్నా సరే. సో నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో కూడాను, ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్, అదేవిధంగా కొద్దిగా నువ్వు మైండ్ పెట్టి మెంటల్ ఎబిలిటీలో సమ్స్ కానీ చేయగలిగితే ఈజీగా నువ్వు సీట్ సాధిస్తావు నవోదయలో. ఎందుకు సార్ అంటారా? లాస్ట్ టైం అయితే మేము ఊహించుకోలేదు ఇలాంటి పర్సన్స్ కూడా సీట్ వస్తుందా అని చెప్పేసి స్టూడెంట్స్ విషయంలో, అలాంటి వాళ్ళు కూడా సీట్స్ సాధించారు. ఓకేనా? సరిగ్గా 6 నెలల టైం ఉంది. అంటే ఇది మనకి ఇప్పుడు ఉన్నటువంటి టైం ఎంత సార్? ప్రజెంట్ ఈరోజు డేటు 17/7/2025. మరి 8కి 1 మంత్, 9కి 2 మంత్స్, 10కి 3 మంత్స్, ఓకేనా, 11కి 4 మంత్స్. ఓకే, అలా చూసుకుంటే మనకి 12కి 5 మంత్స్, 1కి 6 మంత్స్, అంటే 1 18కి సరిగ్గా 6 నెలల టైం ఉంది. 6 నెలల్లో ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. అదైందా? నవోదయ ఎగ్జామ్ని ఈజీగా మీరు క్యారీ చేసేస్తారు. సో మీకు ఎటువంటి సార్ ఇప్పటికీ మేము కోచింగ్కి వెళ్ళలేదు సార్, ఎలా రాయాలో తెలియదు సార్ అన్న వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. సో మార్కెట్లో దొరికేటువంటి ఒక మంచి పుస్తకం తీసుకోండి. ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే 6 నెలల్లో సీట్ సాధించగలమా లేదా, సో ఏ బుక్స్ చదవాలి, సో ఎవరిని చెప్పేదైనా సరే ఎక్కువ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి ఏ బుక్లు అయితే ఉంటాయో అలాంటి బుక్ ఒకటి తీసుకోండమ్మా. VGS అవ్వచ్చు, రేడియన్స్ అవ్వచ్చు, ఇలాంటి పబ్లికేషన్స్ ఉంటాయి, వాటిని తీసుకోండి. వాటిలో ఎక్కువ మోడల్స్ ఇస్తారనమాట.
సో మరి ఈ 6 నెలల్లో మేమేం హెల్ప్ చేస్తాం సార్ అంటే, ఈ 6 నెలలకి కూడాను మనం కూడా ఆన్లైన్లో కోర్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. లాస్ట్ 1 మంత్ మీకు ఖచ్చితంగా మాటిస్తున్నాం, గ్యారంటీగా లైవ్ చేస్తాం. సో ప్రజెంట్ మాత్రంగా రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. ఈ రికార్డెడ్ వీడియోస్ని మీకు 4 మంత్స్లో కంప్లీట్ చేసే విధంగా నేను ఇక్కడ టైం టేబుల్ ఇస్తాను. సో ఈ 4 మంత్స్లో కంప్లీట్ చేసిస్తే 2 మంత్స్ అనేది మనం రివిజన్ చేసుకుందాం. ఓకేనా? 2 మంత్స్లో గ్రాండ్ టెస్ట్లు ఒక 5 నుంచి 6 కండక్ట్ చేసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు నుంచి కూడాను డైలీగా ఒక టెస్ట్ అయినా సరే మీకు కండక్ట్ చేసే విధంగా నేను ప్లాన్ చేస్తాను. సో ప్రజెంటు మన యాప్లో చాలా వరకు టెస్టులు ఉన్నాయి, అవన్నీ రాయండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ అదే, టెస్టులు ఇవ్వండి సార్, టెస్టులు ఇవ్వండి అంటున్నారు. యాప్లో చాలా టెస్టులు ఉన్నాయి. సో కోర్స్ తీసుకోవడానికి ఇబ్బంది అనుకున్న వాళ్ళకి యాప్లో 399 రూపాయలకే చాలా టెస్టులు ఇచ్చాము మేము, అర్థమైందా? సో కోర్స్ కూడాను 4000 రూపీస్కి ఉంటుంది మనకి నవోదయ కోర్స్ అనేది. సో మరి ఈ నవోదయ కోర్సులో మీకు 500 రూపీస్ వరకు తగ్గించి ఒక 3500 రూపీస్ ప్రజెంట్ ఆఫర్లో పెట్టాం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తీసుకోండి, ఇందులో బలవంతం ఏమీ లేదు. ఎందుకంటే 6 మంత్స్కి మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఒక 3000 రూపీస్ అంటే మంత్లీ ఒక 500 రూపీస్ కూడా పడడం లేదు. ఓకేనా? సో అలా మీరు చూసుకుంటూ వెళ్ళండి. సో ఆ తర్వాత మనం అబ్జర్వ్ చేయవలసింది ఏంటి సార్ అంటే, సీటు వస్తుందా రాదా అనేది నువ్వు చూసుకుంటే నీలో ఒక 50% క్యాపబిలిటీ ఉన్నా సాధిస్తావు. మరలా చెప్తున్నాను, ఇందాక చెప్పాను, మరలా చెప్తున్నాను, 50% క్యాపబిలిటీ ఉన్నా సరే మీరు ఈజీగా సాధించగలుగుతారు. ఎందుకు సార్ అంటే సిలబస్ అనేది చాలా తక్కువ సిలబస్, అందుకే నవోదయలో కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సిలబస్ ఈజీగా ఉండడం వల్ల కట్ ఆఫ్ ఎక్కువగా ఉంటుంది. అదే సిలబస్ టఫ్గా ఉందనుకోండి, కట్ ఆఫ్ ఇంకా అంటే తక్కువగా వస్తుంది అనమాట, తక్కువకి మనకు వచ్చేస్తుంది. సో మరి ఇంకొక పాయింట్ ఏంటి సార్ అంటే ఈ వీడియోలో సిలబస్ ఏమైనా మారిందా? సిలబస్లో ఎటువంటి చేంజెస్ లేదు. లాస్ట్ ఇయర్ ఏదైతే సిలబస్ ఉందో అదే సిలబస్ ఈ సంవత్సరం కూడా ఇచ్చాడు. మరి మీకు అందరికీ తెలుసు నవోదయ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది సార్ అంటే, ఫస్ట్ సెక్షన్ 1 అంటాడు, దాంట్లో మెంటల్ ఎబిలిటీ అని చెప్పేసి ఉంటుంది. దీని నుంచి మనకి ఓకేనా 40 క్వశ్చన్లు వస్తాయి. 10 టాపిక్లు ఉంటాయండి. 10 నాలుగుల 40 క్వశ్చన్స్ వస్తాయి, 40 క్వశ్చన్స్ వస్తాయి. ఒక్కొక్క క్వశ్చన్కి కూడా 1 and 1/4 marks, అంటే టోటల్గా మనకి ఇక్కడ 50 మార్క్స్ అనేవి ఈ చాప్టర్ నుంచి, I mean ఈ సెక్షన్ నుంచి రావడం జరుగుతూ ఉంటుంది. మరి సెక్షన్ 2 ఎవరు సార్ అంటే అర్థమెటిక్, మ్యాథమెటిక్స్ పార్ట్. సో అందరికీ సీట్ డిసైడ్ చేసేటువంటి పార్ట్ ఏది సార్ అంటే అర్థమెటిక్. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీలో చాలామంది 40 out of 40 వచ్చేస్తాయి, చాలామందికి వచ్చేస్తాయి. సో మరి అర్థమెటిక్లో మనకి 12 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 12 నుంచి మనకి ఒక 20 క్వశ్చన్స్ వస్తాయి. ఓకేనా? 20 క్వశ్చన్స్కి 25 మార్క్స్ అనమాట.
ఓకేనా? అలానే next English language test. English language టెస్ట్లో ప్యాసేజెస్ ఇస్తాడమ్మా. ఒక 4 ప్యాసేజెస్ ఇస్తాడు. ఒక్కొక్క దాని నుంచి 5 క్వశ్చన్స్ చొప్పున 4 5 20 క్వశ్చన్స్ ఇచ్చి ఇక్కడ కూడాను 25 మార్క్స్కి మనకి అలాట్మెంట్ చేశాడు. అంటే టోటల్గా 80 క్వశ్చన్స్ని 100 మార్క్స్కి మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. 80 క్వశ్చన్స్ 100 మార్క్స్. ఓకేనా? సో మరి ఇక్కడ ఏది నువ్వు కష్టపడాలి బాగా అంటే మ్యాథమెటిక్స్ పార్ట్ కష్టపడాలి. ఈ అర్థమెటిక్ మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో 10 చాప్టర్లు ఉంటాయి, ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ అది వచ్చేస్తుంది. సో ఇక్కడ కొద్దిగా మనసు పెట్టి చేయవలసింది ఏంటి సార్ అంటే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ పార్టు గ్యారంటీగా మీకు రావాలి. ఓకేనా? సో నేను అంత సిలబస్ని, అదేవిధంగా ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఎప్పుడు లాస్ట్ డేటు, అదేవిధంగా ఎప్పుడు ఎవరు డేట్ ఆఫ్ బర్త్స్ మధ్యలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎలిజిబుల్, ఇలాంటివన్నీ కూడా ఒక PDF ఫార్మేట్లో తయారు చేసి మన గ్రూప్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఓకేనా? సో మరి సిలబస్ ఏముంది సార్? సిలబస్ కానీ మనం చూసుకుంటే ఎప్పుడు ఉన్నదేనమ్మా. So mental ability section 1, section 1లో mental ability అంటారు, మెంటల్ ఎబిలిటీ అంటాము. ఓకేనా? సో ఈ మెంటల్ ఎబిలిటీలో 10 టాపిక్స్ ఉంటాయి, 10 టాపిక్స్ ఉంటాయి. ఆ 10 టాపిక్స్ ఏంటో తెలుసుకుంటే చాలు. మరి ఫస్ట్ టాపిక్గా చూసుకుంటే ఆడ్ మ్యాన్ అవుట్. ఎవరండి? ఆడ్ మ్యాన్ అవుట్ అంటే వేరుగా ఉన్నదాన్ని గుర్తించాలి. ఇక్కడ ఫిగర్స్ ఇవ్వచ్చు, నెంబర్స్ ఇవ్వచ్చు, లెటర్స్ ఇవ్వచ్చు, అలా కూడా మనకి ఇస్తూ ఉంటాడనమాట. సో ఆడ్ మ్యాన్ అవుట్ నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి, అంటే 5 మార్క్స్ అనమాట ఇక్కడ. మరి సెకండ్ వన్ ఎవరు సార్ అంటే ఫిగర్ మ్యాచింగ్. ఎవరు సార్? Figure matching. ఓకేనా? ఫిగర్ మ్యాచింగ్ అంటే ఒక క్వశ్చన్ ఫిగర్ ఇస్తాడు, అలాంటి ఫిగర్ ఆన్సర్స్లో ఎక్కడ ఉందో చెప్పాలి. ఓకేనా? థర్డ్ వన్ కానీ చూసుకుంటే ప్యాటర్న్ కంప్లీషన్. ప్యాటర్న్ కంప్లీషన్ ఒక ఫిగర్ ఇచ్చేసి ఆ ఫిగర్లో ఒక పార్ట్ వదిలేస్తాడు, ఆ పార్ట్ ఏంటో మనం చెప్పాలన్నమాట. Next figure series, figure series completion, figure series completion. Figure series completion అంటే ఏమిటి సార్ అంటే మనకి ఒక 3 ఫిగర్స్ ఇచ్చేసి ఫోర్త్ ఫిగరు మిస్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫస్ట్ ఫిగర్లో ఒక లైన్ డ్రా చేశాడు, సెకండ్ ఫిగర్లో 2 లైన్స్ డ్రా చేశాడు, థర్డ్ ఫిగర్లో 3 లైన్స్ డ్రా చేశాడు. ఇక్కడ ఎవరు వస్తారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అర్థమైందా? ఫోర్త్ ఫిగర్లో ఎవరు వస్తారు? 4 లైన్స్ వస్తాయి. మనకు ఆప్షన్స్లో ఎక్కడ ఉందో సెలెక్ట్ చేసుకొని OMRలో బబ్లింగ్ చేసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, ఫిగర్ సిరీస్ కంప్లీషన్ అయిపోయిన తర్వాత ఎనాలజీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నవోదయ కావచ్చు, సైనిక్ స్కూల్ కావచ్చు, ఎనాలజీ నుంచే మనకి, అంటే సైనిక్ స్కూల్ ఎక్కడైతే ఒక 4 క్వశ్చన్స్ వెళ్ళండి, సైనిక్ స్కూల్లో ఎనాలజీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రీజనింగ్ పార్ట్లో. అదేందా? Next one geometrical figure completion.
Geometrical figures completion. Geometrical figures అంటే ఎవరు? ట్రయాంగిల్, ఓకేనా, కంప్లీషన్, ట్రయాంగిలు, స్క్వేరు, అదేవిధంగా సర్కిల్. ఈ మూడు ఫిగర్స్లో ఏదో ఒక ఫిగర్ ఇస్తాడు. ఆ ఫిగర్ ఇచ్చేసి అందులో ఒక పార్ట్ మిస్ చేస్తాడు. ఆ పార్ట్ ఏంటో మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే, I mean next topic కానీ చూస్తే, ఎస్, పంచ్డ్ హోల్డ్ ప్యాటర్న్. ఎవరండి? Punched hold pattern. Punched hold pattern అంటే మనం కాగితాన్ని మడత పెట్టేసి ఫోల్డింగ్ అంటే పంచింగ్ చేస్తాం, హోల్స్ పెడతాం. ఆ హోల్ పెట్టిన తర్వాత ఓపెన్ చేస్తే ఏ విధంగా ఓపెన్ అవుతుంది అంటే ఏ విధంగా పంచెస్ అంటే ఏంటి ఇక్కడ ఆ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అంటాం అనమాట. పంచెస్ ఏ విధంగా ఓపెన్ అవుతాయి అని చెప్పేసి చెప్పడం. అవి కూడా మనం వీడియో చాలా చేసి ఉంచుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ వన్ కానీ మనం చూసుకుంటే మిర్రర్ ఇమేజెస్. మిర్రర్ ఇమేజెస్ అంటే ఏదైనా ఒక బొమ్మని మిర్రర్లో చూస్తే ఏ విధంగా కనిపిస్తుంది. ఓకేనా? Next one space visualization. Space visualization. Space visualization అంటే ఏమిటి సార్ అంటే, విజువలైజేషన్ స్పెల్లింగ్ తప్పు రాసానా? విజువలైజేషన్ అంటే మనకి కొన్ని ఫిగర్స్ ఇస్తాడు, అంటే కొన్ని షేప్స్ ఇస్తాడు, ఒక 3-4 షేప్లు ఇస్తాడు. ఆ షేపులతో ఫామ్ అయినటువంటి ఫిగర్ని మనం చెప్పాలన్నమాట. దాన్నే మనం స్పేస్ విజువలైజేషన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. Next one embedded figures. Embedded figures అంటే దాగి ఉన్నటువంటి చిత్రాన్ని కనుక్కోవాలి. దాగి ఉన్నటువంటి చిత్రాన్ని కనుక్కోవాలన్నమాట. ఒక క్వశ్చన్ మార్క్ ఇస్తాడు, క్వశ్చన్ ఫిగర్ ఇస్తాడు, అందులో నుంచి కొన్ని ఫిగర్స్ తీసుకొని అక్కడ ఒక 4 ఆప్షన్స్ ఇస్తాడనమాట. ఆ 4 ఆప్షన్స్లో ఏ ఆప్షన్ అనేది ఈ ఫిగర్లో ఉంది అని చెప్పేసి మనం ఫైండ్ అవుట్ చేయాలి. దాన్నే మనం దాగి ఉన్నటువంటి చిత్రాలు అంటారనమాట. సో ఇవి మొత్తం మీద మనకు ఉన్నటువంటి 10 టాపిక్స్. ఎవరమ్మా ఇవి? మనకి మెంటల్ ఎబిలిటీ నుంచి. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే అర్థమెటిక్ నాన్న, సెక్షన్ 2 ఇక్కడ రాస్తున్నాను. సెక్షన్ 2 అర్థమెటిక్. సెక్షన్ 2 నుంచి అర్థమెటిక్లో 20 క్వశ్చన్స్ వస్తాయి, 25 మార్కులకి. ఓకేనా? మరి ఫస్ట్ ఏమిటి సార్? అందరికీ తెలిసిందే, ఎవరు? నెంబర్ సిస్టమ్ నుంచి. నెంబర్ సిస్టమ్ మనం చాలా వీడియోస్ చేసుకున్నాం నెంబర్ సిస్టమ్ పైన, మోడల్స్ చేసాం. Next one 4 fundamental operations. 4 fundamental operations. 4 fundamental operations తీసుకుంటాం. అదేవిధంగా factors and multiples.
Factors and multiples, కారణాంకాలు మరియు గుణిజాలు అని చెప్పేసి అంటారు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసుకుంటే ఫోర్త్ టాపిక్ డెసిమల్స్. డెసిమల్స్తో పాటు ఆపరేషన్స్ ఉంటాయి డెసిమల్స్లో, అవన్నీ కూడా రావాలి. నెక్స్ట్ వన్ కానీ చూసుకుంటే యాక్చువల్గా ఫ్రాక్షన్స్ అని ముందు రాయాలి. ఫ్రాక్షన్స్ మన సిలబస్ ఎలా ఇచ్చాడో అలా రాస్తున్నాను. తర్వాత డెసిమల్స్ని ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేయడము, ఫ్రాక్షన్స్ని డెసిమల్స్గా కన్వర్ట్ చేయడం రావాలి. ఓకేనా? Decimals to fractions, fractions to decimals converting రావాలి. ఓకేనా? సో నెక్స్ట్ వన్ కానీ మనం చూసుకుంటే సింప్లిఫికేషన్స్, అందరికీ మార్క్ పోయేటువంటి టాపిక్ సింప్లిఫికేషన్స్, సూక్ష్మీకరణలు అంటారు. అదేవిధంగా నెక్స్ట్ వన్ కానీ చూసుకుంటే profit and loss, profit and loss లాభ నష్టాలు. ఓకేనా? నెక్స్ట్ వన్ కానీ చూసుకుంటే మెజర్మెంట్స్. మెజర్మెంట్స్ మీద చాలా వీడియోస్ చేసుకున్నాం. కొలతలు అంటే ఏంటి, లెంత్స్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, బరువులు ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, లిక్విడ్స్ని ఏ విధంగా చెప్పాలి, మనీ ఏ విధంగా చెప్పాలి, టెంపరేచర్ని ఏ విధంగా చెప్పాలి, ఇవన్నీ కూడా మనకి మెజర్మెంట్స్లో వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ పెరిమీటర్ అండ్ ఏరియా, చుట్టుకొలత మరియు వైశాల్యము. పెరిమీటర్ అండ్ ఏరియా ఎవరికి? స్క్వేరు, రెక్టాంగిల్, ట్రయాంగిల్, ఈ మూడు నేర్చుకుంటే చాలు మీకు, సుమారుగా అన్నీ కవర్ అయిపోతాయి. ఓకేనా? లాస్ట్ వన్ బిఫోర్ ఇయర్ ప్రవేశపెట్టాడు దీన్ని. యాంగిల్స్, టైప్స్ ఆఫ్ యాంగిల్స్ ఏంటి, యాంగిల్స్ మీద ఉన్నటువంటి బేసిక్ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకు వస్తాయి, కోణాలు అంటారు. అదేవిధంగా 12th chapter ఇక్కడ రాస్తానమ్మా, డేటా హ్యాండ్లింగ్. ఏంటమ్మా? Data handling. ఈ డేటా హ్యాండ్లింగ్లో బార్ గ్రాఫ్స్ ఏ విధంగా ఉంటాయి, దత్తాంశ నిర్వహణ అంటారు. బార్ గ్రాఫ్స్ ఏ విధంగా ఉంటాయి, లైన్ గ్రాఫ్స్ ఏ విధంగా ఉంటాయి, పై చార్ట్స్ ఏ విధంగా ఉంటాయి అనేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి రావడం జరుగుతుంది. ఓకేనా? సో మరి థర్డ్ సెక్షన్ ఎవరు? English language. English లాంగ్వేజ్లో ఏం చేస్తారు? 4 ప్యాసేజెస్ ఇస్తాడు. ఒక్కొక్క ప్యాసేజ్ నుంచి కూడా 5 క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఈ మధ్య ఏం చేస్తాడంటే ప్యాసేజ్లో లేనటువంటి క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉన్నాడు. అంటే ఇంతకుముందు ఏం చేసేవాడు సార్ అంటే ఓన్లీ ప్యాసేజ్ మీద డిపెండ్ అయిన క్వశ్చన్స్. అంటే ఎలా అడిగేవాడు అంటే ప్యాసేజ్లో ఏదో ఒకటి పాయింట్ తీసుకుని దాని మీద క్వశ్చన్స్ అడిగేవాడు. ఇప్పుడు అలా కాదు, ప్యాసేజ్లో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ మీద యాంటోనిమ్స్, సినోనిమ్స్, ఓకేనా, తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్, అది ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అవుతుంది, ఇలాంటివి కూడా అడుగుతూ ఉన్నాడు. ఓకేనా? ఇవి అబ్జర్వ్ చేయాలి మీరు. థర్డ్ సెక్షన్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ అనమాట. సో ఇవి మనకు ఉన్నటువంటి సిలబస్ ఒకసారి మాట్లాడుతుంది చూడండి. మెంటల్ ఎబిలిటీలో ఎన్ని టాపిక్స్ ఉంటాయి అంటున్నాను? 10 టాపిక్స్ ఉంటాయి. ఎవరది? Odd man out, figure matching, pattern completion, figure series completion, analogy, geometrical figure completion, punched hole pattern, ఓకేనా, mirror images, space visualization, embedded figures. మరి అర్థమెటిక్ వచ్చేసరికి ఎవరెవరు? Number system, 4 fundamental operations, factors and multiples, decimals, fractions, decimals, fractions రెండు కలిపి ఒక ఇంక్లూడింగ్ చాప్టరు.
Next simplifications, measurements, profit and loss, perimeter and area, angles, data handling and ఇంగ్లీష్లో ప్యాసేజెస్. ఓకేనా? ఇది మనకున్నటువంటి సిలబస్. సిలబస్లో ఎటువంటి మార్పు లేదు. ఓకేనా? ప్రీవియస్గా ఏదైతే సిలబస్ ఉందో అదే మనకు వస్తుంది. సార్ మరి ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్? ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మీకు మార్కెట్లో నచ్చినటువంటి మెటీరియల్ తీసుకోండి. ఏ మెటీరియల్ అయినా తీసుకోండి, అందులో ఉన్న ప్రతి సమ్ము చేయండి. ఒకేలాంటి సమ్స్ అన్నీ కూడా ఒక దగ్గర చేయండి అమ్మా. ఓకేనా? మన యాప్లో అలానే ఇస్తున్నాం అనమాట. ఒకే మోడల్ ఉన్న సమ్స్ అన్నీ ఒక దగ్గర ఇస్తూ ఉన్నాం. ఓకేనా? పీడిఎఫ్ ఫార్మేట్లో కూడా మన యాప్లో ఈ మధ్య పెడుతున్నాం. సో ప్రతి కూడా మన ఓన్ మెటీరియల్ పెడుతున్నాం. సో అది కూడా ఫాలోఅప్ చేసుకోండి. తర్వాత ఎగ్జామ్కి సరిగ్గా 6 నెలలే ఉంది. ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయొచ్చు, అంటే నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ సంవత్సరం కూడా మనందరికీ పండగ పోయినట్టే, ఎందుకంటే సరిగ్గా పండగ ముందులో పడుతుంది. లాస్ట్ టైం మనం పండగలో సరిగ్గా గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. సో బిఫోర్ ఇయర్లో సో కండక్ట్ చేస్తే పండగ మరి ఇంకా ఎక్కడ గ్రాండ్ టెస్ట్లో అందరూ ఫోన్ కాల్ లిఫ్ట్ చేసుకునేసరికి సరిపోయింది. ఈ సంవత్సరం కూడా అంతే మరి ఇంకా. ఓకే, పండగ అయిపోయిన మరుసటి రోజే మనకి ఎగ్జామ్. సో ఆ వారంలోనే మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసేస్తారు. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా చదవాలి, ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయొద్దు. ఒక్కసారి సీట్ వచ్చిందా మన తల్లిదండ్రులకి మనం చాలా వర్క్ హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనా? నవోదయ అనేది కంప్లీట్ ఎడ్యుకేషన్ ఫ్రీ. ఓకేనా? సైనిక్ స్కూల్ అనేది అది ఎవరైతే ఎఫెక్ట్ చేయగలుగుతారో అమౌంట్ వాళ్ళు మాత్రమే వెళ్తారు. సో సైనిక్ స్కూల్ మాత్రం మనకు కంప్లీట్గా ఫ్రీగా ఉంటుంది. నవోదయ మాత్రం అందరికీ కంప్లీట్గా ఫ్రీ కాబట్టి గ్యారంటీగా సీటు సాధించడానికి ప్రయత్నించండి. అప్ టు 12th class వరకు మీకు ఫ్రీగా వస్తుంది ఎడ్యుకేషన్. ఓకేనా? ఇదంతా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా వీడియో పాస్ చేసి నోట్ చేసుకోండి. ఓకేనా? So all the very best, thank you very much. మరి నెక్స్ట్ వీడియోలో మనం ఏం డిస్కస్ చేస్తాం సార్ అంటే అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలని చెప్పేసి మనం డిజిటల్ బోర్డు మీద పెట్టుకొని చెప్పుకుందాం. ఓకేనా? సో ఇంకెవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం ఉంటుంది. సో డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు అతి తక్కువ ప్రైజ్లోనే మనం కోర్స్ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నవోదయ, సైనిక్, అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో ఐఐటి మ్యాథమెటిక్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. వీటికి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు మేము అందిస్తాం. Okay, thank you, thanks for watching.